Audio Jungle. Amarchinta మండల కేంద్రంలో శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి గ్రామీణ భారత్ బంద్ అమరచింత మండల్ కేంద్రంలో సంపూర్ణంగా జరిగింది. అనంతరం బస్టాండ్ నుంచి ప్రదర్శన భారీ ర్యాలీ పుర విధులగుండా నిర్వహించి మోడీ విధానాలను నిరసిస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు కార్మికులు, కర్షకులు, కోట్లాది ప్రజానీకం సన్నద్ధమవుతున్నారని, కార్మిక రైతు ప్రజానుకూల ప్రత్యామ్నాయ విధానాలకై 2024 ఫిబ్రవరి 16న దేశ వ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ joint platform of trade unions సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగిందని, మేము సైతం అంటూ తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు బంద్కు మద్దతునిచ్చి ప్రత్యక్షంగా పాల్గొంటామని ప్రకటించాయని, భారతదేశ చరిత్రలోని కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు కలిసి ఉద్యమిస్తున్న అరుదైన ఉద్యమమని అన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాఘవ, కాంగ్రెస్ నాయకులు పి తిరుమలేష్ తౌపిక్, సిఐటియు జిల్లా నాయకులు P Venkatesh, D Narasimha, Manjula Shantamma, Sandhya, Swarnalatha, Prem Kumar, Asireddy Venky, TV Gopi, Tirumala Srinu, Vijay, Arun Kumar, Anjikaki Srinu, IFTU నాయకులు జగదీష్, భక్తి జిలాని, సత్యనారాయణ కుర్మన్న, ఏఐటియుసి నాయకులు ఎర్రన్న కుమార్, లక్ష్మీ నారాయణ, కాంగ్రెస్ నాయకులు అరుణ్ కుమార్, విష్ణు, హనుమంత్, బీఆర్ఎస్ నాయకులు ఎస్ఏ రాజు, నర్సింహులు గౌడ్, రాజేందర్, పురుషోత్తం, టీఎన్టీయూసీ నాయకులు పి గోపీరాము, లక్ష్మన్న, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పరిస్థితి ఇప్పటికీ కనబడలేదు. అందుకే మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర ఆధీనంలో ఉన్నటువంటి అంగన్వాడీ కానీ, ఆశ కానీ, అదేవిధంగా మధ్యాహ్న భోజనం కానీ, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, విఓఎల్ కార్మికులు కానీ, అనేక మంది కార్మికులు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి సంస్థలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అలాగే గ్రామ పంచాయతీ కానీ, మున్సిపల్ కానీ, అనేక రంగాలలో ఉన్నటువంటి కార్మికులకి ఇప్పటి వరకు కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చట్టం ఉన్నప్పటికీ
ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి.
నరేంద్ర మోడీ విధానాలు down! Down with Narendra Modi policy down! జయప్రదం చేయండి కార్మిక సమ్మెను, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయండి. Down with BJP policy down! Down with BJP policy down! ఖబర్దార్ నరేంద్ర మోడీ విధానాలు, ఖబర్దార్, ఖబర్దార్ నరేంద్ర మోడీ విధానాలు, ఖబర్దార్.
మేనిఫెస్టోలో పెట్టింది ఆ రోజు ఏమని అంటే, కార్మికుల పట్ల, రైతుల పట్ల మేము సానుకూలంగా వాళ్ళకు అనేక పథకాలు తీసుకొస్తామని చెప్పి నరేంద్ర మోడీ పెట్టడం జరిగింది. కానీ 10 సంవత్సరాలు అవుతుంది నరేంద్ర మోడీ, నీవు ఈ రోజు దేశమంతా కార్మికుల పట్ల, రైతుల పట్ల ఓట్లు వేసుకొని నీవు ఈ రోజు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు సపోర్ట్ చేస్తున్నావు, విమానాలు కాంట్రాక్టర్లకు సపోర్ట్ చేస్తున్నావు, పెద్ద పెద్ద బడా పారిశ్రామికలకు సపోర్ట్ చేస్తున్నావు. కానీ అదే బడా పారిశ్రామికల్లో పనిచేసే కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వమంటే ఇవ్వనంటున్నావు. అదేవిధంగా భారతదేశం మొత్తం కార్మికులు దేశమంతా, ప్రపంచ దేశాలమంతా మాకు పని గంటలు తక్కువ కావాలి, మేము మా భార్య పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పి ప్రపంచ దేశాలంతా కార్మికులు 8 గంటలు పని దినాలు కావాలని చెప్పి ఆ రోజు.